Hi everyone, welcome to Masters Online. ఇప్పుడు ఈ వీడియోలో మనము సో ఇక్కడ geography లో indian geography appsc కానీ Tspsc కానీ మరే ఇతర పోటీ పరీక్షల్లో కూడా సో ఈ geography నుండి క్వశ్చన్స్ ఈ విధంగా వస్తున్నవి. సో ఇక్కడ ఏ geography లో ఏ టాపిక్ ఎక్కువ కవర్ చేస్తున్నారనే దాని గురించి మనం తీసుకున్నట్టయితే అమ్మ ఇక్కడ వరల్డ్ geography కానీ indian geography కానీ రీజనల్ geography కానీ PHYSICAL GEOGRAPHY అనేది మోస్ట్ ఇంపార్టెంట్ అండి. భౌతిక భూగోళ శాస్త్రం నుండి క్వశ్చన్స్ ఇస్తారు. అట్లా ఈ క్లాస్లో మనము ఈ వీడియో క్లాస్లో ఇండియన్ geography లో ఫిజికల్ ఫీచర్స్ ఆఫ్ ఇండియాకి సంబంధించి కొన్ని ముఖ్యమైన క్వశ్చన్స్ సో మీతో నేను డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి ఒకసారి క్వశ్చన్ చూడండి. ఫస్ట్ క్వశ్చన్ గమనించినట్టయితే కారాకోరం పర్వత శ్రేణి కింది వాటిలో ఏ ఏ దేశ సరిహద్దులకు విస్తరించాయి? కారాకోరం అమ్మ గుర్తుపెట్టుకోండి, ఇది కారాకోరం పర్వత శ్రేణి. కారాకోరం పర్వత శ్రేణి ఫస్ట్ ఏ పర్వతాల్లో భాగము గుర్తుపెట్టుకోవాలి. కారాకోరం పర్వతాలు, కారాకోరం పర్వత శ్రేణి లేదా కారాకోరం పర్వతాలు ట్రాన్స్ హిమాలయాల్లో భాగాలు. ఫస్ట్ ట్రాన్స్ హిమాలయాల్లో భాగాలు. ట్రాన్స్ హిమాలయాల కారాకోరం పర్వత వ్యవస్థ అతిపెద్ద పర్వత వ్యవస్థ. ఈ కారాకోరం పర్వతాలని కృష్ణగిరి పర్వతాలు అంటారు. సాధారణంగా కృష్ణగిరి పర్వతాలు అంటారు. కారాకోరం సాధారణ దాని అర్థం తీసుకుంటే బ్లాక్ గ్రావెల్ అని పేరుంటుంది అమ్మా. సో ఇలా ఈ కారాకోరం పర్వతాలు ట్రాన్స్ హిమాలయాల్లో భాగాలు. బట్ ఇవి ఏ దేశంలో విస్తరించి ఉన్నాయంటే కారాకోరం పర్వతాలు ప్రధానంగా ఇండియా, భారతదేశంలో, మన భారత్లో లడఖ్లో విస్తరించి ఉన్నాయి. ఓకే, ఇప్పుడు సరిహద్దులు అన్నాడు, ఏ ఏ దేశాల సరిహద్దులు అన్నాడు కాబట్టి ఆప్షన్ ఏమి ఇచ్చాడు? India, Nepal, China, Pakistan, Tajikistan, India, India, Pakistan, China, Bhutan, Nepal, China. ఇలా నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడు రైట్ ఆప్షన్ ఏదో చూజ్ చేసుకోవాలి. అంటే ఇప్పుడు మనం ఏం చేయాలి, ఇక్కడ మనం మ్యాప్ గమనించాలి. ఫస్ట్ ఇక్కడ మ్యాప్ కంపల్సరీ, మీరు geography చదివే ప్రతిదానికి మ్యాప్ కంపల్సరీ వేయాల్సిందే. సో కాబట్టి ఇక్కడ మ్యాప్లో పర్వతాలు తీసుకుని మనకి ఈ కారాకోరం పర్వతాలు లడఖ్లో విస్తరించి ఉన్నాయి, జస్ట్ సరిపోదు. ఇక్కడ నేపాల్ అనేది ఈ ప్రాంతంలో విస్తరించి ఉంది మనకు తెలుసు. ఓకే, పాకిస్తాన్, ఇటువైపు పాకిస్తాన్ వస్తుంది, ఇక్కడ చైనా వస్తుంది, చైనా. ఓకే, కారాకోరం పర్వత వ్యవస్థ వచ్చేసి ఇక్కడ ఇక్కడ నుండి ఈ విధంగా ఉంటాయి. ఎక్కడ ఉన్నాయి? లడఖ్లో ఉన్నాయి, సింధు నదికి ఉత్తర దిశలో ఉంది. కారాకోరం పర్వతాల ఎత్తైన శిఖరం కే టూ లేదా గాడ్విన్ ఆస్టిన్ ఉంది. కారాకోరం పర్వతాల అతిపెద్ద హిమానీ నదమైన సియాచిన్ ఉన్నది.
ఓకే, ఆ సియాచిన్ హిమానీ నదం దగ్గర నుబ్రా నది, షోక్ నదులు జన్మిస్తున్నాయి. సో ఇలా అనేక భౌగోళిక అంశాలు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ చాలా అవసరం. మరి అలాంటి సందర్భంలో ఏ ఏ దేశాల సరిహద్దు వరకు విస్తరించి ఉన్నాయంటే ప్రధానంగా ఒకటి చైనా వరకు విస్తరించి ఉన్నవి, అండ్ నెక్స్ట్ పాకిస్తాన్ వరకు విస్తరించి ఉన్నాయి. సో కాబట్టి ఇక్కడ ఆన్సర్ ఏంటంటే ఇండియా, పాకిస్తాన్, చైనా, ఇది సరిహద్దు అన్నట్టు. ఓన్లీ కారాకోరమే. ట్రాన్స్ హిమాలయాలు అంటే మళ్ళీ ఐదు దేశాల మధ్య వస్తాయి. ట్రాన్స్ హిమాలయాలు అన్నప్పుడు India, China, Tajikistan, Afghanistan, Pakistan ఐదు దేశాల మధ్య ఉంటుంది. ఇదే ట్రాన్స్ హిమాలయాల ఐదు దేశాల మధ్య ఆ పర్వతాలన్నీ ముడిపడినట్టు ఉండడం వల్ల పామీర్ నాటు అని లేదా పామీర్ అని అంటారు. కానీ ఇక్కడ ఓన్లీ కారాకోరం పర్వతాలు తీసుకున్నారు కాబట్టి ఆప్షన్ వచ్చేసి మూడోది రైట్ ఆన్సర్ ఇక్కడ. Okay, so third option right answer తీసుకోండి. ఇక నెక్స్ట్ తీసుకున్నట్టయితే తార్ ఎడారికి సంబంధించి కింది ప్రవచనాలను పరిశీలించండి, వాక్యాన్ని పరిశీలించండి. ఏమిచ్చాడు? ఇది దేశ వాయువ్య ప్రాంతంలో రెండు లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది. రెండోది రాజస్థాన్ దక్షిణ రాజస్థాన్ దక్షిణ పంజాబ్ మరియు హర్యానా, ఉత్తర గుజరాత్ రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. తార్ ఎడారి అనేది ఒక ఎర్గ్ స్థలాకృతి. నాలుగోది సాంబర్ సరస్సు తార్ ఎడారిలో ఉంది. ఈ క్రింది వాటిలో నిజమైన వాటిని గుర్తించండి, నిజమైన వాటిని గుర్తించండి అన్నారు. సో కాబట్టి ఇక్కడ సో ఏం చేయాలి, మళ్ళీ మనము కంపల్సరీ మ్యాప్, చిన్నగా మ్యాప్ వేయాల్సిందే, కంపల్సరీ ప్రతిదానికి మ్యాప్ వేయాల్సిందే. నేను ఈ విధంగా వేస్తున్నాను ఇలా. తార్ ఎడారి ఎక్కడ ఉందంటే మనకు పర్టికులర్గా పర్ఫెక్ట్గా తెలిసిన విషయం ఏంటంటే ఇండియా పాకిస్తాన్ మధ్య విస్తరించి ఉంది. ఆసియా ఖండం పరంగా తీసుకున్నట్టయితే ఆసియా ఖండంలో పశ్చిమ దిశలో విస్తరించి ఉందంట. సో ఇక్కడ ఇది పాకిస్తాన్, ఇటు ఇక్కడ తీసుకున్నట్టయితే అమ్మ ఇది రాజస్థాన్, మొత్తం రాజస్థాన్, దక్షిణ పంజాబ్ అండ్ ఇది గుజరాత్. ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది సాధారణంగా, ఇక్కడ నుండి స్టార్ట్ అవుతుంది ఈ ప్రాంతం అంతా ఇలా రాజస్థాన్ ఎడారి ఈ హర్యానా పంజాబ్ వరకు విస్తరించి ఉంటుందండి. దాదాపు రెండు లక్షల చదరపు కిలోమీటర్లు, ఒక లక్ష ఎనభై వేల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది అది. దాదాపు రెండు లక్షలు అన్నారు. కాబట్టి అమ్మ ఇక్కడ ఫస్ట్ ఆప్షన్ ఏంటంటే వాయువ్య ప్రాంతం, ఇది వాయువ్య ప్రాంతం రెండు లక్షల చదరపు కిలోమీటర్లు అన్నారు కాబట్టి ఇది right answer, right option. Rajasthan, దక్షిణ పంజాబ్ మరియు హర్యానా, ఉత్తర గుజరాత్. అమ్మ ఇది గుజరాత్కి ఉత్తర ప్రాంతం, ఇది పంజాబ్కి దక్షిణ ప్రాంతం, అదేవిధంగా హర్యానా కొంచెం పశ్చిమ ప్రాంతం, రాజస్థాన్. సో ఈ అన్ని నాలుగు రాష్ట్రాల్లో విస్తరించి ఉంది. ఓవరాల్గా నాలుగు రాష్ట్రాల్లో తార్ ఎడారి విస్తరించి ఉంది. నెక్స్ట్ తార్ ఎడారి అనేది ఒక ఎర్గ్, ఈఆర్జి ఎర్గ్ అని అంటారు.
ఓకే, వరల్డ్ geography లో మేజర్ ల్యాండ్ ఫామ్స్లో క్రమక్షయ భూస్వరూపాలు ఈ పేరు వస్తాయి. రిగ్, హెర్గ్, హమడాలు ఇలా పేర్లు వస్తుంటాయి. అంటే ఎడారిలో ఇసుకతో కప్పబడి ఉంటేనేమో దాన్ని ఎర్గ్ అంటారు, ఇసుక తక్కువగా ఉండి శిలలతో ఉంటేనేమో దాన్ని రిగ్ అంటారు. శిలా ఉపరితల ఎడారి రిగ్, కంప్లీట్ రాక్, ఓకేనా, rock surface desert rig, sand surface desert erg. So that's why this is the right. Then Sambhar సరస్సు తార్ ఎడారిలో ఉంది. సాంబార్ సరస్సు అనేది భారతదేశంలో అతిపెద్ద సరస్సు, అతిపెద్ద ఉప్పునీటి సరస్సు, ఖండాంతర్గత సరస్సు. ఇది రాజస్థాన్లో ఉంది. ప్లాయా, రాజస్థాన్లో ఎడారిలో స ఉప్పునీటి సరస్సుని ప్లాయా అంటారు. అలా సాంబార్ అనేది ప్లాయా. కాబట్టి అమ్మ ఇక్కడ ఏంటంటే ఆన్సర్ వచ్చేసి పై వన్నీ ఆన్సర్. ఓకే, ఒక్కొక్క ఆప్షన్లో ఒక్కొక్క క్వశ్చన్ క్రియేట్ చేయండి మళ్ళీ మీరు. రైట్, నెక్స్ట్ తీసుకుందాం. భారతదేశంలో వేసవిలో ఉష్ణోగ్రత నమోదులో ఏ వాక్యం నిజమైంది? అమ్మకు ఇలాంటి క్వశ్చన్లే మన టెస్ట్ సిరీస్లో ఇంత టఫ్గా ఉంటాయి, ఇంతకన్నా ఎక్కువ టఫ్గా కూడా ఉంటాయి. సో భారతదేశంలో వేసవిలో ఉష్ణోగ్రత నమోదులో ఏ వాక్యం నిజమైంది అంటే దక్షిణం నుండి క్రమేణా ఉత్తరానికి పోయే కొలది ఉష్ణోగ్రత పెరుగుతుంది. సో దీనికి సంబంధించి ఫస్ట్ మీరు ఏం చేయాలి, మళ్ళీ యాజ్ it is map వేస్తూనే ఉండాలి. ఓకేనా, మ్యాప్ నీట్గా రావాలని ఏం లేదు, మన టాపిక్ అర్థమైతే అయిపోతుంది అంతే. ఈజీగా మన టాపిక్ అర్థమైతే సో మనకి సరిపోతుంది, అంతేగాని మ్యాప్లు గంటలు గంటలు మ్యాప్ వేయాల్సిన అవసరం లేదు. సో నేను ఈ విధంగా వేస్తూనే ఉంటుంది. ఓకేనా, చిన్నగా వేద్దామా? ఓకేనా, సో ఇలా మొత్తం ఇదంతా, ఇది దక్షిణం. సో ఈ విధంగా ఉందన్న ఫర్ ఎగ్జాంపుల్. ఓకేనా, సో ఇక్కడ మన దక్షిణం నుండి క్రమేణా ఉత్తరానికి పోయే కొలది ఉష్ణోగ్రత పెరుగుతుంది. అంటే భారతదేశ దక్షిణం నుండి ఉత్తరం వైపు వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతాయి. దీనికి సంబంధించి సరి అయిన వాక్యాన్ని గుర్తించమంటున్నాడు. ఉత్తరం నుండి దక్షిణం వెళ్ళే కొలది పెరుగుతాయి, ఇటు మళ్ళీ ఆపోజిట్ ఉత్తరం నుండి దక్షిణం వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతాయి, లేదా దక్షిణం నుండి ఉత్తరం వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతాయి. పశ్చిమ భారతదేశం నుండి తూర్పు భారతదేశం వైపు వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతాయి. దక్షిణ భారతదేశం నుండి ఉత్తర భారతదేశం వైపు ఉష్ణోగ్రత తగ్గుతాయి, తగ్గుతాయి ఉష్ణోగ్రతలు అని ఇచ్చాడు. అంటే దక్షిణ భారతదేశంలో అధికంగా ఉంటాయని వాళ్ళ అర్థం అక్కడ. మరి ఇప్పుడు దీనికి సరిపోయే సెంటెన్స్ ఏంటి అని తీసుకున్నట్టయితే అమ్మ ఉష్ణోగ్రతలు దక్షిణ భారతదేశం నుండి ఉత్తర భారతదేశం వైపు వెళ్ళే కొలది ఉష్ణోగ్రతలు క్రమంగా పెరుగుతాయి. ఎందుకు పెరుగుతాయంటే అమ్మ ఇది ఖండాంతర్గత భాగం.
ఓకే, ఉష్ణ ధర్మాల ప్రకారము భూభాగం త్వరగా వేడెక్కుతుంది, త్వరగా చల్లబడుతుంది. సో ఇది జలభాగం ప్రభావం ఉంటుంది దక్షిణ భారతదేశం మీద. కాబట్టి ఈ జల ప్ర జలభాగం ప్రభావం వల్ల ఈ ప్రాంతం అంతా నెమ్మదిగా వేడెక్కుతుంది, నెమ్మదిగా చల్లబడుతుంది. ఓకే, స్థల పవనాలు జల పవనాల ప్రభావం ఉంటుంది ఇక్కడ. కాబట్టి ఈ సో ఈ ఫినామినా వల్ల అమ్మ దక్షిణం నుండి ఉత్తరం వైపు వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతాయి. ఎక్కడుంది? దక్షిణం నుండి క్రమేణా ఉత్తరానికి వెళ్ళే కొలది ఉష్ణోగ్రత పెరుగుతుంది లేదా పెరుగుతాయి. ఇదే రైట్ ఆన్సర్, గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ తీసుకుంటే కింది తూర్పు కొండలను వాటి సాధారణ అమరిక ప్రకారం ఉత్తరం నుండి దక్షిణం వైపు గుర్తించండి అన్న. తూర్పు కొండలేంది అంటే మీన్స్ పూర్వాంచల్ పర్వతాలు. ఇక్కడ పూర్వాంచల్ పర్వతాలు ఇక్కడ రాస్తున్నా, తూర్పు కొండలు. పూర్వాంచల్ పర్వతాలు ఏ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి? ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయి. ఫస్ట్ ఈశాన్య రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అమ్మ ఇక్కడ ఈశాన్య రాష్ట్రాలు తీసుకున్నట్టయితే సో ఈ విధంగా సో ఇలా కంపల్సరీ పటం వేయండి. వేసిన తర్వాత అమ్మ ఇక్కడ మనం గమనించినట్టయితే సరే ఇక్కడ అరుణాచల్ ప్రదేశ్ చూడండి. సో ఇక్కడ ఇది అరుణాచల్ ప్రదేశ్. అరుణాచల్ ప్రదేశ్లో పాట్కాయి పర్వతాలు ఈ విధంగా ఉంటాయి. ఓకే, పాట్కాయి పర్వతాల తర్వాత నాగా పర్వతాలు లేదా నాగా కొండలు ఉంటాయి. నెక్స్ట్ ఇటు అమ్మ ఇక్కడ బరైల్ పర్వతాలు నాగాలాండ్ను అస్సాంను విడదీస్తాయి. ఇది బరైల్ పర్వతాలు, ఇది నాగా పర్వతాలు, ఇది పట్కాయిబం పర్వతాలు. ఇక నెక్స్ట్ నాగాలాండ్ నుండి మణిపూర్ వస్తుంటే మణిపూర్ కొండలు, మణి కొండలు, మణి కొండల తర్వాత ఏంటంటే మిజోరాం కొండలు. కాబట్టి ఇది ఏమంటున్నా నేను పట్కాయ్ అమ్మ ఇంగ్లీష్లో రాస్తున్నాను. ఇది నాగా కొండలు అంటున్నా, నాగా కొండలు. ఇది మణి కొండలు, మిజోరాం కొండలు. చూడండి ఉత్తరం నుండి దక్షిణం వైపు గుర్తించండి. ఇంకా ఆప్షన్లు ఏమి ఇచ్చాడు? అంతే, ఇవే నాలుగు ఇచ్చాడు. కాబట్టి సో ఇక్కడ ఫస్ట్ ఏంటుంది? పట్కాయిబం కొండలు, అరుణాచల్ ప్రదేశ్ పూర్వాంచల భాగాలు, మయన్మార్ అండ్ అరుణాచల్ ప్రదేశ్ మధ్యన విస్తరించి ఉంటాయి. నెక్స్ట్ తీసుకున్నట్టయితే నాగాలాండ్, నాగా కొండలు, నాగా కొండల్లోనే సారమతి అనే పర్వత శిఖరం ఉంటుంది. ఇక్కడ సారమతి అనే పర్వత శిఖరం ఈ ప్రాంతంలోనే కనిపిస్తుంది. మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఆరు మీటర్ల ఎత్తులో సారమతి పర్వత శిఖరం అనేది ఉంటుంది. అమ్మ గుర్తుపెట్టుకోండి. ఏ కొండల్లో ఉంది? నాగా కొండలు. ఏ రాష్ట్రంలో ఉంది? నాగాలాండ్ రాష్ట్రంలో ఉంది. Then మణికొండలు, మణికొండల తర్వాత మిజోరాం. మిజోరాములో ఈ మిజో కొండల్లో మరో పర్వత శిఖరం ఉంటుంది, దాన్ని బ్లూ మౌంటైన్ అని అంటారు.
లేదా వాంగ్వి పర్వత శిఖరం అని అంటారు. ఇక వాంగ్వి ఈ సరిహద్దులో ఉంటుంది. బ్లూ మౌంటైన్ లేదా వాంగ్వి పర్వత శిఖరం అనే పేరుతో పిలుస్తారు. ఓకే, వాంగ్వి పర్వత శిఖరం. ఈ వాంగ్వి పర్వత శిఖరం వచ్చేసి రెండు వేల ఒక వంద యాభై ఏడు మీటర్లు ఉంటుందండి. సో ఈశాన్య రాష్ట్రాల ఎత్తైన శిఖరం సారమతి, రెండో ఎత్తైన శిఖరం వాంగ్వి. ఇప్పుడు మరి మన ఆప్షన్ ఏంటిది? ఉత్తరం నుండి దక్షిణం వైపు గుర్తించమన్నప్పుడు పాట్కై, నాగా, మణిపూర్, మిజో. సో కాబట్టి ఇక్కడ ఏముందండి? First first one three four right. So ఇక్కడ సి రైట్ ఆన్సర్, ఇక్కడ C right answer. Okay, next question. హిమాలయాల గురించి కింది వాటిలో ఏది సరైంది? హిమాలయ పర్వతాలు అనేటివి నవీన ముడత పర్వతాలు. అమ్మ మడత పర్వతాలని కూడా అంటారు, ఫోల్డ్ మౌంటైన్స్. నవీన ముడత పర్వతాలు లేదా యంగ్ యంగెస్ట్ ఫోల్డ్ మౌంటైన్స్, నవీన ముడత పర్వతాలు, రైట్. టెరిషరీ యుగంలో ఈ హిమాలయ పర్వతాలు ఉద్భవం జరిగింది కాబట్టి, అంటే దాదాపు టెరిషరీ యుగంలో స్టార్ట్ అయితే సో అది దాదాపు ఎక్కడి వరకు అంటే ప్లీస్టోసిన్ యుగం వరకు ఏర్పడుతూనే ఉన్నాయి. అంటే ప్రధానంగా హిమాలయ పర్వతాల ఉద్భవం అనేది అరవై ఐదు మిలియన్ సంవత్సరాల క్రితం నుండి స్టార్ట్ అయింది అంటారు. అరవై డెబ్బై మిలియన్ సంవత్సరాల క్రితం నుండి స్టార్ట్ అయింది. అక్కడి నుండి తీసుకుంటే పది లక్షల సంవత్సరాల క్రితం వరకు కూడా హిమాలయాలు ఉద్భవి ఉద్భవించాయి. వివిధ దశల్లో, నాలుగు దశల్లో ఉద్భవించాయి. ట్రాన్స్ హిమాలయాలు, ఉన్నత హిమాలయాలు, మధ్య హిమాలయాలు, నిమ్ బాహ్య హిమాలయాలు, నాలుగు దశల్లో ఉద్భవించాయి. ఓకే, ఈ నాలుగు దశల్లో ఉద్భవించిన విధానమే మొత్తం ఏంటి? ముడత పర్వతాలు. ముడత పర్వతాలు ఏ విధంగా ఏర్పడతాయి అంటే భూ అభినతి, అభినతి వల్ల ఏర్పడతాయి. జియో సింక్లైన్ అని అంటారు దాన్ని, జియో సింక్లైన్ అని అంటారు. అంటే భూ పటలములో ఎర్త్ క్రస్ట్ ఏదైతే ఉందో అది ముడతలు పడుతూ పడుతూ పైకి అభివృద్ధి చెందుతుంది. ఎందుకు అభివృద్ధి చెందుతుంది అంటే సంపీడన బలాలు ఉంటాయి అక్కడ, కంప్రెసివ్ ఫోర్సెస్ పనిచేస్తాయి పలకాల మీద. సో కంప్రెసివ్ ఫోర్సెస్ పనిచేయడం వల్ల ఈ విధంగా సో మనకి మడతలు మడతలుగా లేదా ముడతలుగా పైకి ఉద్భవిస్తుంది. అక్కడ ఏదైనా ఉండని అది పర్వతంగా మారుతూ ఉంటుంది. ఎందుకు ఆ ఏదైనా ఉండని అంటున్నానంటే అక్కడ టెథిస్ సముద్రం ఉండేది, జలభాగం ఉండేది. ఆ జలభాగం యొక్క భూభాగం పైకి అభివృద్ధి చెందుతూ చెందుతూ టెథిస్ సముద్రం అదృశ్యం అయిపోయింది. ప్రపంచంలో ఎత్తైన పర్వత వ్యవస్థ హిమాలయాలు ఏర్పడ్డవి. కాబట్టి నవీన ముడత పర్వతాలను గుర్తుపెట్టుకోండి. రెండోది ఆప్షన్ ఏమి ఇచ్చాడు? వాటికి జియోసింక్లైన్ శిలలు ఉన్నాయి. అంటే ఇంతకుముందు చెప్పుకున్నాడు, జియోసింక్లైన్ మీన్స్ భూ అభినతి అని అర్థం. భూ అభినతి. మీరు హిమాలయాలు చదివేటప్పుడు పలక నిరూపక సిద్ధాంతం చదువుతారు, ఖండచలన సిద్ధాంతం చదువుతారు, జియోసింక్లైన్ థియరీ చదువుతారు. దీనిలో పలక నిరూపక సిద్ధాంతం, జియోసింక్లైన్ థియరీ ఈజీగా హిమాలయాల గురించి చెప్పాయి. కాబట్టి భూ అభినతి సంబంధించిన శిలలు అంటే భూ అభినతి వల్ల అంతర్గత శిలలు పర్వతాల్లో ఉన్నాయని చెప్తున్నారు. అవక్షేప శిల మ్యాక్సిమం వాళ్ళు. Okay, next third one Himalaya. ఇది ఏంటంటే పాంటల్ ఫాల్ట్. ఓకే, ఫాల్ట్, అది ఫాల్ట్, పొరలు పొరలు ఇక్కడ ఫాల్ట్, ఓకే గ్యాప్స్ అన్నట్టు అక్కడ. సో అవి హిమాలయాలను టిబెట్ నుండి వేరు చేస్తున్నాను. ఈ ఫాంటల్ ఫాల్ట్ అనేది ఏది వేరు చేయదు, టిబెట్ కానీ ఇక్కడ మొత్తం హిమాలయ వ్యవస్థ అంతా ఒకటే అక్కడ. కాబట్టి అది ఇది నాకు తెలిసేది కాదు. నెక్స్ట్, సింధు మరియు సట్లెజ్ నదులు హిమాలయాల కన్నా ప్రాచీన నదులు, ఇది వాస్తవం. సింధు నది, సట్లెజ్ నది, బ్రహ్మపుత్ర నది, గంగా నది ఇవన్నీ హిమాలయాల కన్నా ముందే సో నదులుగా అక్కడ ప్రవహిస్తున్నాయని చెప్పే చెప్తున్నారు. కాబట్టి these rivers are known as antecedent rivers. Antecedent పూర్వానువర్త నదులు అని అంటారు. సింధు నది, గంగా నది, బ్రహ్మపుత్ర నది, సట్లెజ్ నది ఏమంటారు? పూర్వానువర్త నదులు, అనగా హిమాలయ పర్వతాల కన్నా ముందు నుండే ప్రవహిస్తున్నాయని చెప్తున్నారు. ఓకే, సో అదొకటి కొన్ని సిద్ధాంతాలు చెప్తున్నాయి. అట్లా పూర్వానువర్త నదులు అని అంటారు. ఓకే, సో ఆ విధంగా ఈ హిమాలయాలు ఏర్పడిన తర్వాత హిమాని నదాలు ఫామ్ అయినాయి. ఆ హిమాని నదాలు కరుగుతూ కరుగుతూ ఇంకా మళ్ళీ ఆ నదులు ప్రవహించడానికి ప్రధాన కారణం అవుతున్నాయి. కాబట్టి అమ్మాయి ఇక్కడ పూర్వానువర్త నదులు ఏమంటున్నా నేను? సింధు నది, సట్లెజ్ నది, గంగా నది, బ్రహ్మపుత్ర నది. కాబట్టి ఈ ఆప్షన్ రైట్. కాబట్టి ఇక్కడ కానిది ఏంటండి? థర్డ్ ఆప్షన్ కాదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్, భారతదేశంలో ఈ యాలకుల కొండలు వేటి యొక్క కొనసాగింపుగా పరిగణించబడుతున్నాయి? ఈ యాలకుల కొండలు కాడమ మిల్స్, యాలక పంటలు ఉంటాయి కాబట్టి యాలకుల కొండలు అంటున్నాం. కాడమ మిల్స్ వేటి యొక్క కొనసాగింపండి అమ్మాయి. ఇక్కడ చూడండి, ఇది మ్యాప్, మ్యాప్ కంపల్సరీ ఈ విధంగా మళ్ళీ ఇట్లా వేయండి. ఇది పశ్చిమం, సో ఇది తూర్పు. సో ఇక్కడ ఏమవుతుంది అంటే ఇక్కడ నుండి పశ్చిమ కనుమలు స్టార్ట్ అవుతుంటాయి, ఇట్లా ఈ విధంగా స్టార్ట్ అవుతాయి. తపతీ నదికి దక్షిణ తీరం నుండి ఈ పశ్చిమ కనుమలు స్టార్ట్ అవుతాయి. మహారాష్ట్రలో గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ విధంగా విస్తరించి ఉన్నాయి. ఐదు రాష్ట్రాలు విస్తరించి ఉంటాయి. మహారాష్ట్ర నుండి ఈ పశ్చిమ కనుమలు సో ఈ ఆగ్నేయ దిశ తెలంగాణలోకి కూడా విస్తరించి ఉంటాయి. కాకపోతే ప్రత్యక్షంగా ఈ రాష్ట్రాలు మహారాష్ట్ర, గోవా, కర్ణాటక, కేరళ, తమిళనాడు. కాబట్టి ఇక్కడ తమిళనాడుకి వచ్చేసరికి ఏమవుతున్నాయంటే తమిళనాడు, కేరళ, తమిళనాడు సరిహద్దులో యాలకుల కొండలు ఉంటాయి. ఈ యాలకుల కొండలు పశ్చిమ కనుమల్లో భాగాలు. ఓకే, కాబట్టి ఆప్షన్ ఏంటంటే డి ఆప్షన్ రైట్. పశ్చిమ కనుమల్లో ఎత్తైన శిఖరం అనైముడి. అదేవిధంగా ఏ రాష్ట్రంలో ఉంది? కేరళలో ఉంది. సో తర్వాత ఏంటిది? కర్ణాటకలో ఉన్నాయి. కర్ణాటకలో పశ్చిమ కనుమలు బాబా బుడాన్ కొండలు అంటారు. కేరళలో అన్నామలై, ఇలైమలై కొండలు అంటారు. ఇలా చాలా విషయాలు ఉన్నాయి పశ్చిమ కనుమలకు సంబంధించి. భారతదేశంలో అత్యధిక వర్షపాతం నమోదు చేసుకునే ప్రాంతాలు, భారతదేశంలో జీవ వైవిధ్యం ఉన్న ప్రాంతాలు, భారతదేశంలో విలువైన వృక్ష సంపద ఉన్న ప్రాంతాలు, అత్యధిక నదులు జన్మిస్తున్న ప్రాంతాలు ద్వీపకల్ప పీఠంలో, ఇలా ఎన్ని తీసుకున్న నెంబర్ ఆఫ్ విషయాలు ఇక్కడ నుంచి వస్తాయండి. కాబట్టి ఒకసారి క్వశ్చన్ గమనించండి. నెక్స్ట్, దేశంలో మైకా నిల్వలు ఎక్కువగా ఉన్న పీఠభూమి ఇది. చూడండి, నైసర్గిక స్వరూపాలే, కానీ క్వశ్చన్ ఎక్కడి నుండి తీసుకున్నాడు? ఖనిజ సంపద నుండి తీసుకున్నాడు. మైకా, అబ్రకం, మైకా నిల్వలు ఎక్కువగా ఉన్న పీఠభూమి. సో ఇక్కడ అమ్మ మన భారతదేశం అనేది రత్నగర్భ. ఆ రత్నగర్భలో చోటా నాగపూర్ పీఠభూమి, దక్కన్ పీఠభూమి, మాల్వా పీఠభూమి చాలా ప్రధానమైనవి. మరి దీంట్లో ఎక్కడ లభిస్తుందండి? చోటా నాగపూర్ పీఠభూమి అంటేనే ప్రధానంగా ఎక్కడ ఉంటుంది? జార్ఖండ్, నెక్స్ట్ వెస్ట్ బెంగాల్, ఒడిస్సా, ఛత్తీస్గఢ్. ఈ రాష్ట్రాల్లో చో చోటా నాగపూర్ పీఠభూమి ఉంది. అమ్మ ఈ చోటా నాగపూర్ పీఠభూమి ప్రధానంగా బొగ్గు, ఇనుముకి, మాంగనీస్కి చాలా ఫేమస్. ఏది? చోటా నాగపూర్ పీఠ పీఠభూమి బొగ్గు, ఇనుము, మాంగనీస్ లాంటి ఖనిజాలు, సునప్రాయి కూడా ఉంటుంది. నెక్స్ట్ మాల్వా పీఠభూమి. మాల్వా పీఠభూమి కూడా అమ్మ దాదాపుగా ఏంటంటే సో ఇక్కడ మాంగనీస్, రాగి ఇలాంటి వజ్రాలకి ఇలాంటి దానికి చాలా ఫేమస్. నెక్స్ట్ రాంచీ పీఠభూమి కాఫర్, కోడెర్మా పీఠభూమి మైకా. కోడెర్మా పీఠభూమి అనేది మైకా కాబట్టి option fourth one right. Next Aravalli పర్వతాలు ఏ నదుల జల విభాజక క్షేత్రంగా ఉన్నాయి? ఆరావళి పర్వతాలు ఆరావళి పర్వతాలు ఏ ఏ రాష్ట్రాల్లో విస్తరించి ఉన్నాయండి? ప్రధానంగా రాజస్థాన్ అయితే మనకు తెలుసు. మరి రాజస్థాన్తో పాటు ఏ రాష్ట్రాల్లో ఉన్నవి అనుకుంటే అనుకుంటే ఇక్కడ గుజరాత్లో అలంపూర్, అహ్మదాబాద్ దగ్గర ఉంటుంది. ఆ ప్రాంతాన్ని పరిగణలోకి తీసుకోవాలి. ఈ విధంగా అలంపూర్ ఢిల్లీ మధ్య ఆరావళి పర్వత వ్యవస్థ ఉంది. ప్రాచీన ముడత పర్వతాలు, అవశిష్ట పర్వతాలు అని పేర్లతో ఉన్న ఈ ఆరావళి పర్వత వ్యవస్థ దాదాపు ఎనిమిది వందల కిలోమీటర్ల పొడవున విస్తరించి ఉంది. గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఢిల్లీ. ఎక్కువ భాగం రాజస్థాన్లో ఉంది. ఈ ఆరావళి పర్వతాలు ఎత్తైన శిఖరం గురుశిఖర్, వేసవి విడిది కేంద్రం మౌంట్ ఆబు అండ్ పంప్ చాలా ఫేమస్ జైన మత దేవాలయం దిల్వార దేవ దిల్వార దేవాలయం ఉంది. ఇలా తీసుకుంటూ పోతే చాలా విషయాలు మనకు గుర్తొస్తాయి. ఆరావళి పర్వతాలు అనేది లోని నది జన్మస్థలం, మళ్ళీ ఓకే బానస్ నది జన్మిస్తుంది. మరి ఈ విధంగా ఉంటాయి. ఈ ఆరావళి పర్వతాల రూపాంతర ప్రాప్తి శిలలు ఉంటాయి. ఇలా చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ. అలాంటి సమయంలో ఈ ఆరావళి పర్వతాలు ఉండడం వల్ల ఇక్కడ ఏం జరిగిందండి అంటే, ఏం భౌగోళికంగా ఏం జరిగింది అంటే ఒకసారి మీరు గమనించినట్టయితే అమ్మ ఇక్కడ చూసినట్టయితే ఈ యమునా నది ఇక్కడ స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా వచ్చేసి ఢిల్లీ సమీపం నుండి ఈ విధంగా మళ్ళీ గమ్యాన్ని మార్చుకొని ఓకేనా గంగా నదిలో కలుస్తుంది ఉత్తరప్రదేశ్లో. ఏం నది అంటున్నా నేను? యమునా. ఇట్లా రాస్తున్నా, అర్థమైంది కదా. చంబల్ నది, చంబల్ నది ఇక్కడ జన్మిస్తుంది. ఇక్కడ అంటే ఇక్కడ జన్మిస్తుంది మధ్యప్రదేశ్ వింధ్యా పర్వతాల్లో జన్మిస్తుంది, మౌ అనే ప్రాంతంలో జన్మించి ఈ విధంగా రాజస్థాన్ వైపు వెళ్తుంది. వెళ్ళి మళ్ళీ ఏమవుతుంది, ఈ విధంగా మళ్ళీ ఉత్తరప్రదేశ్ వైపు ఉంది. ఏ నది అని చెప్తున్నా నేను? చంబల్ అని చెప్తున్నా నేను, చంబల్.
ఓకే, సో ఈ నదులు అంటే జల విభా ఏ ఏ నదుల జల విభాక్షేత్రం అంటే ఈ నదులు ఒక ప్రాంతం నుండి మరో ప్రాంతం వెళ్లకుండా ఈ ఆరావళి పర్వతాలు అడ్డుకుంటున్నాయి. ఆరావళి పర్వతాలు లేకపోతే యమునా నది రాజస్థాన్కి వచ్చేది, గంగా నదిలో కలిసేది కాదు. చంబల్ నది యమునా నదిలో కలిసేది కాదు, ఇటువైపు వెళ్ళేది రాజస్థాన్ వైపు. అలా ఎత్తుగా ఉండడం వల్ల ఈ నదుల గమ్యస్థానాలు మార్చుకున్నాయి కాబట్టి చంబల్ మరియు యమున జల విభాగ క్షేత్రాలుగా ఉంటున్నాయి. ఉన్నదా ఆప్షన్ ఉంది కదా, రైట్. ఇది అర్థమైంది కదా. చంబల్ యమున జల విభాజక వాటర్ షెడ్స్, జల విభాజక క్షేత్రం అంటే ఎత్తైన ప్రాంతం, అంటే వాటర్ అటువైపు వెళ్లకుండా అడ్డుకునేది, గుర్తుపెట్టుకోండి. రైట్ ఆప్షన్ ఫోర్త్ది. నెక్స్ట్, షిల్లాంగ్ పీఠభూమి ఏ నైసర్గిక స్వరూపంలో అంతర్భాగం? ఎక్కడుంది షిల్లాంగ్ పీఠభూమి? షిల్లాంగ్ పీఠభూమి వచ్చేసి మేఘాలయలో విస్తరించి ఉంది. ఫస్ట్ మేఘాలయ. ఇప్పుడు మనం ఈ ప్రాంతం వేద్దాం ఇలా. సో ఈ ప్రాంతం మేఘాలయ. ఇక్కడ షిల్లాంగ్ పీఠభూమి ఉంది. గారో కొండలు, కాశీ కొండలు, జయంతి కొండలతో పాటు షిల్లాంగ్ పీఠభూమి ఉన్నది. మరి ఇక్కడ ఏ నైసర్గిక స్వరూపంలో అంతర్భాగం అంటే ఇక్కడ తూర్పు హిమాలయాలు, ఇక్కడ తూర్పు హిమాలయాలు విస్తరించి ఉంటాయి. అమ్మాయి ఉత్తర మైదానాలు బ్రహ్మపుత్ర నది ఉంటుంది కాబట్టి ఉత్తర మైదానాల్లో భాగమా? ద్వీపకల్ప పీఠభూమి, అమ్మ ద్వీపకల్ప పీఠభూమి ఈ ప్రాంతం అంతా ద్వీపకల్ప పీఠభూమి కాబట్టి దీంట్లో భాగమా అని అంటున్నాడు. నెక్స్ట్ గారో కొండలు, ఇక్కడ గారో కొండలు ఉంటున్నాయి, ఇక్కడ ఈ విధంగా గారో కొండలు ఉంటే దాంట్లో భాగమని అంటున్నాడు అయ్యా. కాబట్టి ఇక్కడ సో ఏంటి అంటే రైట్ ఆప్షన్ ఏంటి అంటే ద్వీపకల్ప పీఠభూమిలో భాగం ఇది. ద్వీపకల్ప పీఠభూమిలో భాగం. ద్వీపకల్ప పీఠభూమి నుండి విడిపోయిన ప్రాంతం అది. ఎవరు విడగొట్టారు? మాల్డా విడగొట్టింది. ఎక్కడుంది? వెస్ట్ బెంగాల్. ఇక్కడ మాల్డా అనే ప్రాంతం ఉంటుంది వెస్ట్ బెంగాల్. ఈ మాల్డా ఏం చేస్తుందంటే షిల్లాంగ్ పీఠభూమి నుండి ద్వీపకల్ప పీఠభూమి నుండి విడగొట్టింది. ఇక్కడ ఈ మయన్మార్ పలకము, ఓకే, దీని మీద ఫోర్స్ చేయడం వల్ల ఇక్కడ భూభాగం కదిలిందని అంట. అట్లా ద్వీపకల్ప పీఠభూమి నుండి షిల్లాంగ్ పీఠభూమి విడిపోవడానికి కారణమైన ప్రాంతం ఏంటంటే మాల్డా. ఏ ఏ రాష్ట్రంలో ఉంది? వెస్ట్ బెంగాల్లో ఉంది. So it's means Malda gap. Malda gap is detached from Indian peninsula. ఈ మాల్డా గ్యాప్ అనేది ఇండియన్ పెనిన్సులా నుండి షిల్లాంగ్ పీఠభూమిని విభజిస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, అర్థమైంది కదా? Answer fourth one right. Next, క్రింది వాటిలో శిలాజాలు లభ్యమయ్యే ఉత్తర మైదానాల స్వరూపాలు ఏవి? శిలాజాలు ఓకే, ఉత్తర మైదానాల్లో శిలాజాలు లభ్యమవుతున్నాయి. అది మానవుల శిలాజాలు కావచ్చు, జంతువుల శిలాజాలు కావచ్చు, వృక్ష శిలాజాలు కావచ్చు. ఓకే, ఏ నేలలు అంటున్నాయి? ఎందుకంటే ఉత్తర మైదానాలు భౌగోళికంగా నాలుగు రకాలుగా వర్గీకరించబడింది. ఓకే, నాలుగు రకాలుగా. ఇది శివాలిక్ పర్వతాలు అనుకుంటే శివాలిక్ పర్వతాలకి దక్షిణంగా బాబర్ నేలలు, బాబర్ నేలలకు దక్షిణంగా తెరాయి నేలలు, తెరాయి నేలలకు దక్షిణంగా బంగారు నేలలు, బంగారు నేలలకు దక్షిణంగా కాదర్ నేలలు ఉంటాయి. ఈ కాదర్ కాదర్కి ఇరువైపులా బంగారే ఉంటుందండి. ఈ బంగారు నుండి మళ్ళీ ద్వీపకల్ప పీఠభూమి స్టార్ట్ అవుతుంది. ఓకే, ఏం చెప్తున్నా నేను? ఇది ఇది శివాలిక్ అంటున్నా, బాహ్య హిమాలయాలు. ఇదేమంటున్నా నేను? బాబర్ అని అంటున్నా. ఇదేమంటున్నా నేను? ఓకే, తెరాయి అని అంటున్నా, తెరాయి. ఇది బంగార్ అని పిలుస్తున్నా నేను. ఇదేమంటున్నా? కాదర్ అని అంటున్నా. ఇలా. సో ఇవి ఇది ఉత్తర మైదానాల ప్రాంతం. ఇది ఉత్తర మైదానాలను భౌగోళికంగా నాలుగు రకాలుగా విభజించడం జరిగింది. వాటి లక్షణాలు భౌతిక ధర్మాల ఆధారంగా బాబర్, తెరాయి, బంగర్, కాదర్. ఈ నాలుగింటిలో బాబర్ అనేది మొత్తము శిలలు ఇసుకతో కప్పబడి ఉంటుంది, సచ్చిద్ర స్వరూపం అది, పొర పొరాసిటీ అంతా. అక్కడ ప్రవహించే నది నదులు చిన్న చిన్న ప్రవాహాలు ఇంకిపోతాయి. ఇక తెరాయి, దానికి దక్షిణంగా ఉన్న తెరాయి ఏమవుతుందంటే తెరాయి అంతా చిత్తడి ప్రాంతం. కారణం ఏంటంటే ఇక్కడ ప్రవహించే నదులు ఇంకిపోయి తెరాయి నేలలో ప్రవహిస్తుంటాయి కాబట్టి వెట్లాండ్స్ మొత్తం అది సతతరితరణ్యాలు ఉంటాయి అక్కడ. నెక్స్ట్ తెరాయికి దక్షిణంగా బంగారు ఉంటుంది. బంగారు కాదరు నదికి ఇరువైపులు ఉంటాయి. ఇది ఒండ్రు మైదానాలు, alluvial soils, fertile lands, it is useful for the agriculture. కాబట్టి ఇక్కడ ఏమవుతుంది అంటే అమ్మ నది ప్రవహించేటప్పుడు నదిలో అనేక రకాల అవశేషాలు వస్తూ ఉంటాయి. ఆ అవశేషాలన్నీ ఇక్కడ పూడ్చబడతాయి, బంగారు అండ్ కాదర్లో పూడ్చబడి అది ఇప్పుడు శిలాజాలుగా లభ్యమవుతున్నాయి. కాబట్టి శిలాజాలు లభ్యమయ్యే నేలలు ఏంటంటే బంగార్ అండ్ కాదర్ అని గుర్తుపెట్టుకోండి. శిలాజాలు ఫాసిల్స్, శిలాజాలు లభ్యమయ్యే నేలలు బంగార్ అండ్ కాదర్. కాదర్ ఉంది కాబట్టి రైట్ ఆన్సర్ ఇక్కడ. ఓకే, గుర్తుపెట్టుకోండి, చాలా ఇంపార్టెంట్ ఇది. ఓకే, బాబర్ నేలలు గడ్డి భూమి, మొత్తం గడ్డి భూమి ఉంటాయి. ఓకేనా? సో అక్కడ గజ్జ సారీ గుజ్జర్స్ అనే పశు పోషకులు నివసిస్తారు. తెరాయి అడవులతో కూడి ఉంది. అఫ్కోర్స్ అడవులు తగ్గిపోతున్నాయి అనుకోండి. ఓకే, ఇక పంజాబ్, హర్యానా, యూపీ, బీహార్ ఇదంతా మొత్తం ఏంటి? బంగారు అండ్ కాదర్ సారవంతమైనది. అదే కాదర్ వెస్ట్ బెంగాల్కి వచ్చేసరికి డెల్టాగా మారిపోయింది, సుందర్బన్ డెల్టా. ఈ డెల్టా కాదర్లో అంతర్భాగం, గుర్తుపెట్టుకోండి. ఓకే రైట్, ఇదమ్మా ఆన్సర్ ఏంటిది? కాదర్. ఓకే, సో ఇవి కొన్ని questions physical features of India నుండి కొన్ని క్వశ్చన్స్ తీసుకొని నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వీడియోస్లో మరికొన్ని క్వశ్చన్స్ నేను చెప్ చెప్తాను, ఎక్స్ప్లెయిన్ డిస్కస్ చేస్తాను. అమ్మ ఇది Tspsc వాళ్ళకు, appsc వాళ్ళకు కంపల్సరీ యూజ్ అవుతుంది. మిగతా ఎగ్జామ్స్ ప్రిపేర్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కూడా ఈ geography చాలా యూజ్ అవుతుంది. కాబట్టి అమ్మ geography, సో నేను మాస్టర్స్ ఆన్లైన్ ద్వారా geography మెంటర్షిప్ ఇస్తున్నాను కాబట్టి మాస్టర్స్ ఆన్లైన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మాస్టర్స్ ఆన్లైన్ యాప్ను డౌన్లోడ్ చేయండి. Test series and geography courses అందుబాటులో ఉన్నవి. Okay, thank you very much.